శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద ప్రవాహం. ఇన్ఫ్లో యాభై ఏడు వేల నూట డెబ్బై ఒక క్యూసెక్కులు, అవుట్ఫ్లో నిల్. పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, ప్రస్తుతం ఎనిమిది వందల పదకొండు పాయింట్ ఐదు సున్నా అడుగులు. పూర్తిస్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు, ప్రస్తుతం ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఏడు ఏడు నాలుగు టీఎంసీలు. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో నిలిచిన విద్యుత్ ఉత్పత్తి.
రా మళ్ళీ బండి పోయేస్తున్నారు మళ్ళీ లోపలికి. మళ్ళీ ఇది కూడా పోతే ఐదు మళ్ళీ.